అందరికీ నమస్తే అండి. మన వీడియోకి ముందు జస్ట్ చిన్న నేమ్ రివీల్ కింద ఒక వీడియో అయితే పెడుతున్నాను, చూడండి. మన యూట్యూబ్ ఛానల్ నేమ్ రివీల్ చేయడానికి చిన్న వీడియో వచ్చింది. ఆ సౌండ్స్ మ్యూజిక్స్ రాకూడదు కదా, మరి కాపీరైట్ ప్రాబ్లం ఉంది కదా. ఆ మ్యూట్లో పెట్టి నేనైతే వీడియోని రెడీ చేసి నేమ్ రివీల్ చేశాను. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీలో ఎవరికైతే నచ్చకపోతే మా కామెంట్లో తెలియజేస్తే రేపు పొద్దున్న నా ముక్క పెట్టను. నచ్చితే కనుక లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, అందరికీ ముక్కనుమ శుభాకాంక్షలు. ఈ రోజుతో పండగ మొత్తం అయిపోయినట్టే. నేనైతే వంట స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి. అయితే నిన్న సాయంత్రం గ్యాస్ అయితే అయిపోయింది. నిన్న కూర వండేటప్పటికి కరెక్ట్గా. అప్పుడు మా ఆయన గారు లారీలో ఇదివరకు మీకు కొత్తిమీర చట్నీ చేసి చూపించాను, గుర్తే ఉండి ఉంటుంది. ఇంకా ఐడియా వచ్చి అప్పటికప్పుడు అంటే మరి గ్యాస్ బుక్ చేసుకుని తేవాలంటే కష్టం కదా అని నేనైతే గ్యాస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు టీ పెట్టుకోవాలా. టీ కాగిపోయాక పిల్లలకి పులిహోర ఏర్పాటు చేయాలండి. పులిహోర చేయమన్నారు పిల్లలు. దానికి నేను రైస్ కూడా కడిగేసి నానబెట్టేసుకున్నాను. టీ తాగాక పులిహోర అయితే ప్రిపేర్ చేస్తాను. అన్నం వండుతూ వరకే నా పని. పులిహోర మా ఆడపడుచు అయితే వండుతుంది. ముందు ఇంపార్టెంట్ టీ కాబట్టి ముందు టీ అయితే పెట్టేసుకుంటున్నాను.
ఎనిమిది అని ఏడురా.
టీ అయితే తాగేసామండి. సుభాష్ని వాళ్ళ మామూలుకి ఇమ్మంటే వాళ్ళ తాతకి ఇచ్చాడు. మా ఆడపడుచు, నేను, మా ఆయన గారు మేమందరం తాగాం. నేను ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టేశాను. మా ఆడపడుచు పులిహోర తాలింపు పెడితే పిల్లలకి నేను టిఫిన్ అన్నది పెట్టేస్తే వాళ్ళ కాసేపు ఆడుకుంటారు, మా జోలికి అయితే రారు. ఇంకా ఆ తర్వాత మేము వంట ప్రిపేర్ అయ్యాక పులిహోర తినేసి వంట ప్రిపేర్ నేను చేస్తూ ఉంటాను. మా ఆడపడుచులకి ఇంకా జంతికలు బ్యాలెన్స్ మిగిలిపోయిందండి. ఇవాళ అయితే జంతికలు వండుకుంటే సాయంత్రం మరి ఏటోళ్ళు అటు వెళ్తాను అంటున్నారు. వెళ్తే కనుక సరే ఉంది, లేదంటే వాళ్ళ ఇష్టం. ఇవాళ వెళ్ళినా రేపు వెళ్ళినా. నేను అన్నం వండేసానే, నువ్వు తాలింపు చేస్తే గోదావరి కంగారు పడుతుంది. పులిహోర చేసే.
అలాగే.
మా ఆడపడుచు వంటల్లో ఎక్స్పర్ట్. అన్నం చల్లారేస్తాను నేనే.
కింద దగ్గరికి అన్నావు కదా, అయిపోయిందా తాలింపు?
తాలింపు అయిపోయింది. పసుపు ఇది కానీ కొంచెం ఇంగెత్తే చాలా టేస్ట్గా ఉంటుంది ఇది.
ఎక్కువ వాడతారు బాగా ఇదే పులిహోరలకి, తాలింపులకి.
మనం సరిపోతుంది, కొంచెం చాలు లైట్గా.
తాలింపు పెట్టేసింది. ఇప్పుడు నేను రైస్ వేసుకుంటే వేడి వేడిగా ఫ్రెష్గానే ఉందాను. రెండు నిమ్మకాయలు సరిపోతాయని రెండు అయితే తీసానండి.
నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు సరిపోతాయటమ్మా, పెద్ద నిమ్మకాయలు.
నాకు తెలిసి ఒకటి సరిపోద్ది అనుకుంటున్నా.
అన్నం ఎంత లేదురా, సరిపోద్ది.
సుభాష్ గారు విన్నుగాడు కడిగేశారు మొఖాలు, వాళ్ళు కూడా వచ్చేస్తే మరి అలా చేస్తారుగా.
కడిగేస్తా డాడీ.
ఎండుమిరగాయలు వేయకలు తినరు. వీళ్ళదో బ్యాచ్ వాళ్ళదో బ్యాచ్.
తిన్న బుజ్జి అయితే జంతికలకి కొంచెం అయితే కలిపి వేసారండి. మళ్ళీ రెండో వాయ మా చిన్నాడు పొడుచుకి మా పెద్దాడు పొడుచుకి జంతికలు. మాకైతే ఇంక లేవులే, ఇంక సరిపోయింది. మేము పప్పు చెక్కలు ఒకటే వండుకున్నాం. మొన్న వండిన అరిసెల్లోను అత్తమ్మ కొన్ని పిల్లలకైతే ఇస్తుంది. ఇంకా అయితే నేనైతే ఎలాగో అరిసెలు తిన్నాను కాబట్టి పిల్లలిద్దరికీ బాగా సరిపోతాయి. ఇంక ఇవి కూడా వండుకుని ఎలా ఇవాళ బయలుదేరతామని అన్నారు. మరి కొంచెం కొంచెంగా కలుపుకోవాలి బుజ్జి.
ఎక్కువ కలిపితే ఎక్కువ ఉడకడానికి టైం పట్టదు, నీరెట్టేసి.
కేజీ శనగపిండికి మామూలుగా ఉరిపిండి అయితే ఎంత ఎడుతుంది? ఒక అర కేజీ ఎడద్దా, పావు కేజీ ఎడద్దా ఉరిపిండి?
కేజీ వేసేసుకోవచ్చు, మన ఇష్టం. ఇది నీళ్ళు మూత
బాగానే ఉంది అయితే. కొంచెం కొంచెంగానే కలపండి, లేకపోతే ఆరిపోద్ది.
కొంచెం కొంచెమే కలిపాము ఇంకా.
ఒక ఆయా ఇంతకు ముందు కలిపారు అన్నాను కదండి, ఇగోండి ఇవి వచ్చినాయి ఒక ఆయికి. ఇప్పుడు రెండవ ఆయ అయితే కలుపుతుంది మా ఆడపడుచు. జంతికలు అయితే పూర్తి అయిపోయినాయండి. రెండు వాయిల కింద వేసారు, రెండు వాయిలు కూడా పూర్తి అయిపోయినాయి.
ఇంకా కొంచెం శనగపిండి మిగిలితే అది మా మామగారు పకోడీ వేయమన్నారని పిల్లలు పకోడీకి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. పకోడీ కాబుజ్జి ఇది వేయండి తింటారు. ఈలోగా కూర కూడా పొయ్యి మీద పెట్టావు కదా, కూర కూడా అయిపోతే అన్నాలు తిందామే. అన్నం అయితే వండేసానండి. టిఫిన్ కూడా పూర్తి చేసేసాము, తినేసాము అందరము. మా ఆడపడుచులు ఇంకా కొంచెం అంటే కొంచెం ఉంది పిండి వేయడం. అయితే పిల్లలు వెళ్ళిపోతాను అన్నాకే నేనైతే కేజీ మాంసం అయితే తెప్పించానండి చికెను. ఇంకెళ్తానన్నారు కదా అని కోడి మాంసం తెప్పించాను. పెద్ద అయ్యం కూడా చిన్న అయ్యం కూడా వస్తారండి ఈరోజు. ఇంకా అలా అయితే ఈరోజు అయితే బయలుదేరిపోతాను అంటున్నారు. నేను ఉల్లిపాయలు గట్ట కోసేసి మా ఆడపడుచుకి ఇస్తే మా పెద్ద ఆడపడుచు వండుతుందండి, అదైతే బాగా వండుతుందని నువ్వు వండు బుజ్జే, అవసరమైతే ఆ జంతికల కాడ నేను ఉంటానని చెప్పాను. సర్లేవి అయితే ఉల్లిపాయలు గట్ట కోసి ఇచ్చే నేను వండుతాను చికెన్ అయితే అని అందండి. చూడండి, 1 కేజీ చికెన్ బాగా పెడతాడండి ఒక తమ్ముడు, మా ఆయన గారి ఫ్రెండ్. ఆ పిల్లోడైతే అన్నయ్య నేను బాగానే పెడతాను పంపించానంటే మా మద్దగారు వెళ్ళి తెచ్చాడండి. గ్యాస్ అయిపోయింది కదండి, గ్యాస్ అయితే తెప్పించేసుకున్నానండి. 880 రూపాయలు అయితే అయింది. చిన్న గ్యాస్ బండి మీద వండుతాం చాలా కష్టం. కూర కూడా పొయ్యి మీద పెట్టేసిందండి మా పెద్ద ఆడపడుచు. ఇంకా కొంచెం అంటే కొంచెం ఉడికితే కూర అయితే రెడీ అయిపోద్ది. అందరూ పిల్లలు అయితే ఆవురావురమంటున్నారండి కూర ఎప్పుడు అవుద్దని. కాళ్ళు కూడా వేయించుకొచ్చాడు మా మద్దగారు. మా మామగారు బాగానే తింటాడు, మా నందన కూడా బాగా తింటుంది కాళ్ళు అయితే. అప్పుడే సంక్రాంతి అడవిడి అయితే ఈ రోజుతో అయిపోయినట్టేనండి. సంక్రాంతి అంటే ఇది వరకు నా పెళ్ళి ముందు అయితే చాలా బాగా జరిగేదండి, చాలా బాగా జరిగేది. ఎందుకంటే అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. చిన్నప్పుడు కాడ నుండి బాగానే ఉండేది, ఇంక ఇప్పుడు ఎంతకంత తగ్గిపోయింది. ఎందుకంటే పెద్దగా ఎవరో చేసుకోవట్లేదు ఎక్కడో కానీ. మేమైతే చిన్నపాటికి ఇలాగైతే చేసుకున్నాము. మీరు అందరూ బాగా చేసుకున్నారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా పిల్లలు మళ్ళీ కనుక కూర అయిందా కూర అయిందా అని అడిగితే కనుక ఇంకొక 5 నిమిషాలు అని చెప్పాలండి వాళ్ళకి. ప్రస్తుతానికి మా పెద్ద తోటికోడళ్ళ పైన టీవీ అయితే చూస్తున్నారు, కొంతమంది ఏమో మా చిన్న తోటికోడళ్ళ పిల్లలు అయితే ఆడేస్తున్నారు. ఈలోగా కూర కూడా ప్రిపేర్ అయిపోతే ఇంకా భోజనాలు తిని కూర కూడా పొయ్యి మీద పెట్టేసిందండి మా పెద్ద ఆడపడుచు. ఇంకా కొంచెం అంటే కొంచెం ఉడికితే కూర అయితే రెడీ అయిపోద్ది. అందరూ పిల్లలు అయితే ఆవురావురమంటున్నారండి కూర ఎప్పుడు అవుద్దని. కాళ్ళు కూడా వేయించుకొచ్చాడు మా మద్దగారు. మా మామగారు బాగానే తింటాడు, మా నందన కూడా బాగా తింటుంది కాళ్ళు అయితే. అప్పుడే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్క్రోల్ చేయకుండా. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.